హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా Egg curry ఇలా ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నం, చపాతీ, పూరి దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు 4 గుడ్లతో ఈజీగా 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్కైనా మనం ఆఫీస్కి వెళ్తున్నప్పుడైనా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక 2 గరిటెల ఆయిల్ వేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు కాస్త వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయలని ఇలా వీడియోలో చూపించిన విధంగా పొడవుగా కట్ చేసి వేసుకుందామండి. ఇలా పొడవుగానే ఎందుకు అంటే మనకు కర్రీ అనేది ఆనియన్స్తోనూ అలానే గుడ్లతో చేస్తున్నాం కదా, ఇలా ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది కాస్త గ్రేవీతో వస్తుందండి. ఇప్పుడు దీంట్లో ఒక 4 పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు కూడాను వేసేసి లో ఫ్లేమ్లో వీటిని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకున్నామంటే మనకు అవి వేగిన తర్వాత గ్రేవీ అనేది ఏమీ రాదండి, కూర అనేది ఒదుగు అవ్వదు. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను, మరీ ఎక్కువగా కాదు. లాస్ట్లో రుచికి తగినంత చూసి వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. అలానే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ టొమాటోలు చూడండి ఎంత ఎర్రగా ఫ్రెష్గా ఉన్నాయో. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా టొమాటో ప్యూరీలాగా అయితే గ్రైండ్ చేసేసుకుందాము. ఉల్లిపాయలు మనకి చక్కగా వేగిపోయాయి కదా, మనం గ్రైండ్ చేసుకున్న టొమాటో పేస్ట్ని అయితే దీంట్లో యాడ్ చేసేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టొమాటోలోని పచ్చివాసన మొత్తం పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంతవరకు ఇలా కలుపుకుంటూ మనము చక్కగా దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉందాము. మనకి కావాలంటే టొమాటోలని ముక్కలుగా కూడాను కట్ చేసి వేసుకోవచ్చండి. కానీ ఇలా గ్రైండ్ చేసి పేస్ట్ లాగా వేసుకుంటే మనకి కూర అనేది మంచి రుచితో చిక్కగా గ్రేవీతో బాగుంటుంది. నేను ఇక్కడ ఒక 4 గుడ్లను అయితే తీసుకున్నానండి. వీటిని ఆల్రెడీ నేను ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, మీరు ఎప్పుడైనా సరే ఎగ్స్ని బాయిల్ చేసిన తర్వాత వెంటనే పైన ఉన్న ఈ పెంకుని తీయకండి. అలా చేసామంటే ఈ పెంకు గుడ్డుకి అంటుకుపోయి సరిగా రాదు అండి. అలా కాకుండా బాయిల్ చేసిన తర్వాత తీసి ఒక 10 నిమిషాలు పూర్తిగా చల్లారిన తర్వాత పైన ఉన్న ఈ పెంకుని తీసామంటే మనకి ఈజీగా, చాలా ఈజీగా ఎక్కడా కూడాను గుడ్డు రప్చర్ అవ్వకుండా వచ్చేస్తుంది. ఇది ఒక చిన్న టిప్ అండి. మీరు ఏ కర్రీకి గుడ్లని ఇలా బాయిల్ చేసుకున్నా ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగా వస్తాయి. ఇప్పుడు పైన ఉన్న పెంకు మొత్తం తీసేసిన తర్వాత నేను లోన ఉన్న ఎల్లో పచ్చసొన అనేది ఏమాత్రం డ్యామేజ్ అవ్వకుండా పైన ఉన్న ఈ తెల్ల సొననైతే తీసేస్తున్నానండి. అన్నిటికీ కూడాను ఇలా వీడియోలో చూపించిన విధంగా తీసామంటే మనకి ఈజీగా కూడాను తీసేసుకోవచ్చు. తర్వాత ఈ పైన ఉన్న తెల్ల సొనని వీడియోలో చూపిస్తున్న విధంగా నేను పొడవుగా కట్ చేస్తున్నానండి. మీరు కావాలంటే చిన్న చిన్న పీసెస్గా ముక్కలుగా కూడాను కట్ చేసేసుకోవచ్చు. అన్నీ కట్ చేసిన తర్వాత ఇలా పక్కన పెట్టుకుందాము. మనకి టొమాటో అయితే చక్కగా వేగిపోయింది, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. దీంట్లో మనం కట్ చేసుకొని ఉంచుకున్న ఈ తెల్ల సొనని అయితే వేస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని మరీ ఫాస్ట్గా కాకుండా మెల్లిగా ఎక్కడ ఇది విరిగిపోకుండా ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో కాస్త పసుపు, అలానే హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి, రుచికి తగినంత కారం వేసేసి కలిపి ఈ ఉప్పు కారం మొత్తం కూడాను ఈ గుడ్డుకు పట్టే విధంగా ఒక 2 నిమిషాలు ఉంచుదాము. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా కూడాను వేసేసానండి. మీకు నచ్చితే కొంచెం కసూరి మేతి కూడాను వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. నేనైతే వేయలేదు. ఇక్కడ కర్రీ అనేది మనకి కాస్త గ్రేవీ లేకుండా ఫ్రై లాగా అనిపిస్తూ ఉంది కదా. ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు, మరీ ఎక్కువగా కాకుండా కొంచెం వాటర్ వేయండి. కర్రీ అనేది మనం రైస్లో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు దించే ముందు కాస్త కట్ చేసిన కొత్తిమీర వేసేసాను. అలానే మనకి మిగిలి ఉన్న పచ్చసొన ఉన్నాయి కదా, వాటిని కూడాను వేసి మెల్లిగా ఇలా కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకొని వేడివేడి అన్నంలో చపాతీ కానీ పూరి పెట్టుకొని తింటే అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.